శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం చతుసాగర పర్యంతం గోబ్రాహ్మణ విశ్వం భవదాంగీరస భారస్పత్య భారద్వాజ గోత్రోద్భవస్య త్రయాదశ భగవానితః భారద్వాజ గోత్రః అశ్వలాయన సూత్రః వృక్షాకత్యాయని రుద్రవీణ బాలసుబ్రహ్మణ్య శర్మ అహం వో అభివాదయేత్ బ్రాహ్మణో మమ దేవత. అందరికీ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే బా గాయత్రి బ్రాహ్మణ సంఘ అధ్యక్షులకు, కార్యదర్శులకు, అలాగే ప్రముఖులకు అందరికీ, మన రాజేశ్వర శర్మ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, మా రజనీరావు గారు, శిరీష, వీళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఒక రెండు నిమిషాలు కానీ ఇంకొక గంట మన బ్రాహ్మణ జాతి గురించి చెప్పడానికి. ఈ రోజు మనం ఏ పరిస్థితిలో ఉన్నామంటే అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చారు. ఇది ఎవరు తీసుకొచ్చారంటే గత పాలకులు అనాలా లేకపోతే మనల్ని మనమే నిర్మించుకున్నాం అనేది ఎవరికి వారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే మన దాంట్లో మేధావులు చాలా మంది ఉన్నారు, మీ అందరికీ తెలుసు. అడ్మినిస్ట్రేషన్ లో మన వాళ్ళే ఉంటారు, పిఏలు ఏలు అంతా దాదాపుగా అడ్మినిస్ట్రేషన్ విభాగం అంతా మనదే. అందులో వేదాలు అన్ని ప్రతి ఒక్క రంగంలో మనమే, ప్రతి ఒక్క పార్టీకి మూలాలు కూడా మన బ్రాహ్మణ జాతి. కానీ వాళ్ళు మన బ్రాహ్మణ జాతి తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందంటే అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం. ఇది మీరు ఒక్క మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి, మేమేం చేస్తున్నాం, నా జాతి ఎటుపోతుంది, ఇది ఎవరు ప్రశ్నించుకోవాలి? వేరే వాళ్ళు వచ్చి చేయరు, ఎందుకంటే వాళ్ళ కమ్యూనిటీస్ వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. ఇవాళ అత్యంత దారుణమైనది ఏంటంటే ముప్పై ఆరు కులాలకు కార్పొరేషన్ ఇచ్చి మన ఒక కులానికి కార్పొరేషన్ ఇవ్వలేదు. మీరందరూ అంగీకరిస్తారా? మనం పోరాట చేసుకుందామంట. ఎందుకంటే కార్పొరేషన్ కు పరిషత్తు చాలా తేడా ఉంది. ఇది మీకు అవగాహన లేక మాకు పరిషత్ నుంచి ఏదో వంద కోట్లు రెండు వందల కోట్లు అంటున్నారు. అది చట్టబద్ధత కాదు, అది ఒక సొసైటీ. దీన్ని మభ్యపెట్టి సరే గత ప్రభుత్వం చేసింది వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఏకైక లక్ష్యంతోని కార్పొరేషన్ సాధనా సమితి అని మన సోదరుడు మన ఎప్పటి నుంచో మేము పోరాడుతున్నాం. మాకు ఒకే ఒక తీర్మానం, అన్ని సంఘాలకు కూడా ఈ వేదిక మించి వారికి విజ్ఞప్తి ఏంటంటే మీరు ఏ సంఘంలో ఉండండి, ఏ పార్టీ అని ఉండండి, కానీ మాకు కావాల్సింది కార్పొరేషన్. సాధిద్దామా, కార్పొరేషనే కావాలి అనే ఒక ప్రతి ఒక్క సంఘం నుంచి నినాదం వెళ్ళినప్పుడే మన జాతి బాగుపడుతుంది, మన లక్ష్యం నెరవేరుతుంది, మన పిల్లలకు కంటిన్యూగా ఆ ఫలాలు అందుతాయి. మీకు కూడా బెస్ట్ స్కీమ్స్ కానీ వాళ్ళు పెట్టినవి చట్టబద్ధత లేని ఏదో తాత్కాలికంగా మనకు ఉపశమనం ఇస్తున్నారే తప్ప దీర్ఘకాలిక ప్రణాళికలు అందులో ఉండవు. అదే కార్పొరేషన్ ఉంటే అద్భుతమైన, అంటే ఏ పార్టీ ఉన్నా కానీ మనకు ఫండ్స్ అసలు మనకి ఎంత రావాలి సంవత్సరానికి తెలుసా మీకు? ఐదు వందల కోట్లు మన జాతికి రావాలి మన లెక్క ప్రకారం. మీరందరూ ట్యాక్స్ కట్టుకున్నారు కదా, మన ట్యాక్స్ కట్టుకున్నాం అంటే ఇతర కులాలు ఏం చేస్తున్నామో అవి మన ప్రభుత్వానికి చెల్లిస్తున్నాం. కానీ మనకు వివక్షత ఉంది.
మరి మనం మేధావులు అంటారు, పెద్దలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఈ ఒక్క చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు అనేది అర్థమైతలేదు. సంఘాలు కూడా ఇలాంటి అద్భుత కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ మన సమస్యల మీద పోరాడమంటే తప్పించుకుంటున్నారు. ఇది చాలా దారుణం. మేము త్వరలోనే ఆల్రెడీ నేను మన సీఎం గారికి, అలాగే ఎండోమెంట్ వారికి, అలాగే మన శ్రీధర్ బాబు గారికి, చీఫ్ సెక్రటరీకి ఆల్రెడీ రిప్రజెంటేషన్ బై పోస్ట్ ద్వారా పంపాము. వారి ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వం అయినా నాకు సంబంధం లేదు, కానీ నా జాతి ముఖ్యం. త్వరలోనే వారికి టైం ఇవ్వడం, ఎనిమిది వారాలు టైం ఇచ్చాం. జనవరిలోగా ప్రకటించకపోతే కార్యాచరణ ప్రత్యక్షంగా మనందరి ద్వారా తప్పకుండా ఉంటుంది. మీరు కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని కార్పొరేషన్ సాధించేంత వరకు మనం ప్రభుత్వాలకు వదిలిపెట్టేది లేదు. ఇదంతా మీరు ఒక్కసారి మన పరశురాముని ఒక్కసారి మనం మీరు ఎందుకంటే సూర్యాపేట తెలవాలి ఏ సభ అని, అంటే బ్రాహ్మణ సభ. మనకు ఆరాధ్యం, మనకు శాపమైన ఆశీర్వాదమైన ఇచ్చే ఏకైక వ్యక్తి ఎవరంటే పరశురాముడు. జై పరశురామ్. అమ్మ భోజనాలు బ్రహ్మాండంగా చేయించింది మన రామశర్మ గారు. కనీసం ఈ కాలనీ వారికన్నా ఇక్కడ బ్రాహ్మణ సభ జరుగుతుందని తెలియాలి కాబట్టి జై బ్రాహ్మణ్, జై పరశురామ్, దయచేసి తెలంగాణ బ్రాహ్మణ కార్పొరేషన్ సాధించడానికి ముప్పై తారీఖు నాడు మన శ్రీరామ్ శర్మ గారికి కూడా ఆ విషయం చెప్పాం.
జై పరశురామ్.
సాధ్యమైనంత వరకు మీరు అందరూ రండి, మన ప్రభుత్వాన్ని మన నిరసన తెలిపి సాధించుకుందాం. వాళ్ళు ఇచ్చేది ఇస్తారు, కానీ అది సరిపోదు. కార్పొరేషన్ ఇంకా మనకు ఆ సమయంలో ప్రకటించకపోతే న్యాయస్థానం తప్ప వేరే లేదు. అది కూడా ప్రణాళిక చేశాము. అవసరం ఉంటే హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళే, ఎందుకంటే మనం ఒక ప్రాసెస్ లో ఉన్నాం. వెంటనే పోయి అడిగినా మనకు భావ్యం కాదు కాబట్టి ఒక ప్రాసెస్ ద్వారా వెళ్తున్నామని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ తప్పకుండా మా బ్రాహ్మణ కార్పొరేషన్ ప్రకటించే వరకు మా ఉద్యమం ఆగదని మీ అందరి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. మీరు రుద్రవీణ బాలసుబ్రహ్మణ్యం. ధన్యవాదాలు.